అనకాపల్లి జిల్లా చోడవరం మండలం నర్సాపురం గ్రామంలో యాదవులకు చెందిన పాకలను కూల్చారన్న తప్పుడు సమాచారంతో సందర్శించడానికి వచ్చిన యాదవ సంక్షేమ జిల్లా కార్యదర్శి సత్య శ్రీనివాస యాదవ్ యాదవ్ కుటుంబ సభ్యులతో సమావేశమైన సత్య శ్రీనివాస యాదవ్ గ్రామ పెద్దలతో సమావేశమై తమ యాదవ కులస్థలకు స్థలాలు కేటాయించాలని సత్య శ్రీనివాస్ యాదవ్ సర్పంచ్ వైస్ సర్పంచ్ వైఎస్ఆర్ సిపి మండల ప్రెసిడెంట్ డీవీఆర్ మాట్లాడుతూ మా అన్నదమ్ములతో సమానమని వాళ్ళకి స్థలం కేటాయించిన తర్వాతే మిగతా స్థలం ఇతరులకు కేటాయిస్తామని చెప్పటం జరిగింది డీసీసీ ఎంఎస్ చైర్మన్ పల్లా నర్సింగ్రావు మాట్లాడుతూ ఒక వ్యక్తి స్వార్థం వల్ల మా ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీకి మచ్చ తెచ్చే విధంగా ప్రచారం జరిగిందని యాదవ్ సంఘం తరఫున ఖండిస్తున్నామన్నారు యాదవులకు అన్యాయం జరిగితే మేమే ముందుండి పోరాడతామన్నారు పల్లా నర్సింగ్ యాదవ్ మేమంతా అన్నదమ్ములుగా ఉంటామని మా మధ్య కొల భేదాలు పెట్టొద్దని అన్నారు గ్రామస్తులు ఇక్కడికి నా పేరు పల్లా నరసింహరావు డీసీఎంఆ చైర్మన్ తప్పింది ఇక్కడికి చేసిన యాదవ్ సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు మా సంఘం తరఫున ముఖ్యంగా ఈ నర్సాపురం గ్రామంలో యాదవస్కి ఇక్కడ ఏదో అన్యాయం జరిగింది ఏదో జరిగిపోయింది అనేసి చాలా మంది పత్రికల్లోనూ టీవీలో రావడం చూస్తున్నాం ఒక వ్యక్తి స్వార్థం గురించి ఇదంతా జరిగిందనమాట ఎందుకంటే ఈ గ్రామంలో యాదవసు సుమారు మూడు రెండు వందల కుటుంబాలు ఉన్నాయి అయితే ఈ యాదవసుకి అందరికీ న్యాయం చేయాలని ఆలోచనతో ఇప్పుడు ఆలోచన అనమాట ఒక్కొక్కరి దగ్గర అరెకరా ఎకరా ఉన్నాయి కాబట్టి అవి కాకుండా పూర్తిగా యాదవశకి పాకలు సొమ్ములు మేకలు గొర్రెలు మేర్పడానికి పాకలు కూడా లేవన్న ఉద్దేశంతో మా సంఘం కూడా వచ్చి వాళ్ళకి అందరికీ సమానం న్యాయం చేయాలని మా సంఘం కూడా కోరుకుంటుంది మేము కూడా కోరుకుంటున్నాం కానీ ఇది లబ్ధి కోసం ఈ దేవరప్పరో ఏదో వచ్చి ఏదో మధ్యన ఏదో ఏదో అంటుండ్రో అది అయితే మా మండలంలో మాకు ఏం జరుగుతుందో మా మండలం మేము ఏం చేయాలో ఇక్కడ కూడా యాదవ సంఘం ఉంది యాదవస్ ఉన్నాము అందరూ కలిసి వాళ్ళు న్యాయం చేయాలని చూస్తాం తప్ప యాదవులకు ఎప్పుడు అన్యాయం చేయడానికి ఎప్పుడు ఆలోచన లేదు అలాగే అక్కడ వేరు వేరు క్యాస్ట్లు ఉన్నా కానీ అక్కడ గౌరవ యాదవ మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళు ఎప్పుడు కూడా మా ఆదర్శం గుర్తించి ఇచ్చి వాళ్ళు కూడా ఎంతో కొంత స్థలం కేటాయించమని వాళ్ళు కూడా ప్రెసిడెంట్ అవని మాజీ ఎంపీ ప్రెసిడెంట్ అవనాయి ఎంతటమని అక్కడ ఉన్న నాయకులు అవని అందరూ చెప్పడం జరుగుతుంది కానీ నర్సాపురంతో మాకు కూడా సంబంధాలు చుట్టాల బంధువులు ఉన్నారు వాళ్ళు కూడా అడిగి తెలుసుకొని ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకొని ఈరోజు సంఘంలో వచ్చి వాళ్ళ సమక్షంలో కూర్చోబెట్టి ఎవరికి లేనోళ్ళందరికీ మూడే చెంట్లు రెండు సెంట్లు ఉన్నాయి మూడు సెంట్లు ఉన్నాయి ఎంతో అంతా యాదవ్ అందరికీ న్యాయం చేయాలని మా సంఘం సంఘంతో కోరుకుంటూ అలాగే మా యాదవసులు కూడా న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ పెద్దగా అండి అనకాపల్లి జిల్లా సోద నియోజకవర్గం సోదవరి మండలం నరసాపురం గ్రామానికి రావడం జరిగింది నా పేరు సభ్యు శ్రీనివాస్ యాదవ్ యాదవ్ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా వర్క్ చేస్తున్నాం ప్రధానంగా మా దృష్టికి వచ్చింది ఏంటంటే నరసాపురం గ్రామంలో చాలా ఏళ్లుగా మరి ఇక్కడ ఉన్నటువంటి పారంభా స్థలంలో మరి యాదవులు పాకలు వేసుకొని నివసిస్తూ ఉన్నారని ఇటీవల కాలంలో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది ఆ పాకలు తొలగించారని చెప్పేసి అని చెప్పడంతో మేము అందరం రావడం జరిగింది మరి ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రామ సర్పంచ్ గారు కానీ గ్రామ పెద్దలు వెంకట్రావు గారు అందరూ కలిసి మరి ఈ గ్రామంలో మరి యాదవులన్నీ మరొకలన్నీ విధాలు లేవండి అందరం సమానంగా ఉంటున్నాం వారికి ఏమైనా ఉన్నటువంటి స్థలాన్ని పూర్తిగా వారికి కేటాయించిన తర్వాతే మిగతా అందరినీ కూడా కవర్ చేస్తామని చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా మీరు రకంగా మాకు న్యాయం చేస్తే ఏ ప్రాబ్లం లేదండి ఎందుకంటే ఒత్తిడి మీకు తెలియని కాదు మరి గొర్రెలు జీవాలు పెంచుకునేటువంటి వర్గం కాబట్టి కొంత ఖాళీ ప్లేస్ వాళ్ళకి కావాలి కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని మరి ఒక స్థానిక ఎమ్మెల్యే గారు కానీ గ్రామ పెద్దలు కానీ మీరందరూ కూడా ఆలోచన చేసి వారికి ఉన్నటువంటి స్థలాన్ని రండి వారికి పూర్తిగా కేటాయించి మరి మిగిలింది ఏమైనా ఉంటే మీ గ్రామంలో మిగతా అన్ని వర్గాలు కూడా ఇవ్వాలని చెప్పేశాను మా కోరిక అలా కాకుండా పొలిటికల్ పరంగా కానీ ఏమైనా ఒత్తిళ్లు ఇబ్బందులు ఎదుర్కొంటే మా వాళ్ళకి అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అన్యాయం జరగకూడదనేది మా కోరిక అంతకుమించి ఇక్కడికి వచ్చి ఏదో రాజకీయంగా మాకు లభ్య పొందడం ఆలోచన అయితే మాకు కాదు దయచేసి గ్రామ పెద్దలు సర్పంచ్ గారు కానీ ఎక్స్ సర్పంచ్ గారు కానీ డీవీఆర్ గారు కానీ పెద్దలందరూ కూడా మీరు ఆలోచించి న్యాయపరంగా ఈ గ్రామంలో ఎవరికి అన్యాయం జరగకుండా ప్రధానంగా గుర్తుదారులకి అన్యాయం జరగకుండా చూడాలని చెప్పేసి అని మేము కోరుతున్నామండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి కారణం ముఖ్య కారణం యాదశి నుంచి ఇక్కడ చిన్న చిన్న అపోహలో గొడవలు రావడం వల్ల అందరూ ఇక్కడ సమావేశమైంది గతంలోనే ఇది విశిష్యూ జరగడానికి కారణం అది నెల కిందటే మన కుర్రడు కుర్రోడు తెలుసు తెలియక చిన్న చెడ్డ వేస్తే ఆరేగా రాలే ఇది బాబు ఇది కోనలీకి ఊరందరికి ఇద్దరని ఆలోచించాడని చెప్పేసి ఆయన చెడ్డ ఇప్పించాడు దాన్ని తోసేయడం ఇచ్చేయడం ఇబ్బంది పెట్టడమే లేదు అది లేదంటే మామూలుగా మాకు నొప్పక అలాగే రకరకాలుగా ఇవన్నీ జరిగాయి కానీ ఫస్ట్ ప్రయారిటీ అయితే మేము వేదలకు మటుకు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా అన్యాయం చేయం వాళ్ళు మేము కన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యులాగా ఉన్నాం తప్ప ఈ రోజు మాకు వాళ్ళకు మధ్య విభేదాలు లేవు కానీ మా దావరప్ప్రాన్ని వీళ్ళందరూ కూడా పెద్దలు కొంచెం పెద్ద పని చేసుకొని ఏ రోజు కూడా మా మధ్యన ఏ రోజు కూడా మాకు విభేదాలు లేవు విభేదాలు ఉండే రకంగా మనం మీరు మాట్లాడారు మేము చాలా బాధపడ్డాం అలాగే ఏ రోజు కూడా ఇగో మాట్లాడిన చెల్లెమ్మ వీళ్ళందరూ మా హోటల్ అవుతారు వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా మా పక్కనే ఉన్నారు ఇక్కడికి వచ్చిన టీసీఎం చైర్మన్ అందరికీ కూడా నమస్కారాలు ఈరోజు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అందరిని కూర్చోబెట్టి గతంలోనే నేను ఆల్రెడీ చెప్పాను వైస్ రెండుకి సర్పంచ్కి మా నాయకులకి కూడా కూర్చోని ప్రతి ఒక్కరికి లేని వ్యక్తికి ఎవరికైతే లేవు పశువులు కట్టుకోవడానికి కానీ ఇల్లుకి కానీ ఎవరికైతే వాళ్ళకి రెండో సెట్ ఇచ్చిందని చెప్పాను అందువల్ల అలాగని చెప్తే మాలో మా నాయకులకు మేము అడ్జస్ట్మెంట్ అవ్వక అలాగే ఈరోజు దాకా అటు జరిగింది ఈ రోజు విశ్వడోళ్ళు వాళ్ళు ఈ రోజు అందరం కూడా కలిసి సమిష్టిగా అందరికీ కలిసి ఊర్లో ఎవరికైతే లేవు వాళ్ళందరికీ కూడా రెండే సెంట్లు ఇవ్వడానికి మూడు సెంటు అయితే మూడు సెంట్లు రెండు సెంట్లు అయితే రెండు సెంట్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము దీని విషయాన్ని ఎప్పటికప్పుడు మేము మాకు దగ్గరగా అందుబాటులో యాదవ సంఘం డైరెక్టర్ నుంచి ఉన్నటువంటి మా కందవరం ముళ్ళు ప్రసాద్ గారు మాకు ఎప్పటికప్పుడు అప్డేట్లు ఉంటారో ఆయన ఎప్పటికప్పుడు మాకు యాదవల నుంచి ఏదైనా ఆ రోజు గురించి కూడా మాకు ఫోన్ చేస్తే అన్నీ అలక్క ఎలాగైంది నేనైతే ఆ ఊరు వెళ్ళలేదు కానీ వాళ్ళు వాళ్ళే పడుతున్నా తప్ప ఆ యాదవ్లో వాళ్ళే వాళ్ళే తప్ప మా గవర్నర్ ఎవరూ కూడా అక్కడికి వెళ్ళలేదన్నయ్య అదే చెప్పినయ్య అంతే అంతే తప్ప కానీ వాళ్ళే వాళ్ళు నప్పక వాళ్ళ వాళ్ళు కుడలు పడుకుని వాళ్ళే వాళ్ళు చేసుకుని ఇది రాజకీయ పరంగా తీసుకెళ్లి ఎమ్మెల్యే గారు ఏదేదో మాట్లాడారు అని చెప్పేసి ఎమ్మెల్యే గారి మీద అనంతూర్చుకుని మాట్లాడారు అవన్నీ తప్పు అలా మాట్లాడకండి ఎవరో చెప్తే చెప్పిన మాట్లాడి అలాగా ఎమ్మెల్యే గారిని విమర్శించబడదు ఎమ్మెల్యే గారు ఏటన్నారంటే ఒరే మీరు మీరు ఏదో రిజిస్టర్ అయ్యి మీరు మీరు ఏదో చేసుకోండి తప్ప నా వరకు రానివ్వకుండా మీరు మీరు నేను కానీ అబ్జెంట్ చేస్తాను నాకు కానీ కావాలన్నాను అలాగే మీరు నాయకులు మీకు కూడా అక్కర్లేదని చెప్పారు కదా మీకేం కావాలి అడిగితే మీకు వద్దని చెప్పారు మా నాయకులకు అక్కర్లేదు మా ఎమ్మెల్యే గారికి అక్కర్లేదు మీరు మీరు రిజిస్టర్ అయ్యి మీరు మీరు పెంచుకున్న అంత మేము ఈ రోజు ఎంత ఇష్యూ తిరిగి అంత అవసరం లేకపోను అందువల్ల దయచేసి ఎప్పుడు కూడా ఎవరో ఏదో చెప్పిన మాటలు ఆలకించి విమర్శలు మాట చేయొద్దని చెప్పేసి కోరుకుంటూ పెద్దలు చెప్పాల్సింది ఏంటంటే మేము ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారి సపోర్ట్గా ఉంటాం మా యాదవ్ నుంచి కాదు ఎవరు కూడా అందరం కూడా సపోర్ట్గా ఉన్నాము మాజీ సర్పంచ్ హనుమంత్ గారు కానీ సన్యాశ్వరావు గారు కానీ దొడ్డ అప్పారావు కానీ దొడ్డ ఇంకనే కానీ ఆ యాదవ్ నుంచి వైస్ ప్రేరెంట్ అయినటువంటి బోర నాయస్ కానీ మేము అందరం కూడా సెమిస్ట్గా కష్టపడి రేపు ఎమ్మెల్యే గారికి భారీ మజెట్ తెచ్చి గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటాం అని చెప్పి సభాముఖంగా చెప్పుకుంటూ సేవలు తీసుకుంటాం